Hi friends, welcome back to my channel Lalitha Rajendra అండి. మీరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. చాలా రోజుల తర్వాత అయితే మా వారు ఇంట్లో ఉన్నారు. అదే మాతోటి అయితే అలా బయటకు వెళ్దాం సరదాగా, చాలా రోజులు అయిందని ఇంట్లో ఉన్నాం. అలా అందరం రెడీ అయితే అలా బయట చూసేటరకు చూడండి వాన అయితే బీభత్సంగా పడుతూ ఉంది. వెళ్దాం అనుకునేటరికి అప్పటికప్పుడు అయితే వాన అయితే పడుతూ ఉంది. సర్లే అని కాసేపు అయితే అలానే ఉన్నాం. ఫైనల్గా అయితే తగ్గిపోయింది. మేమైతే మా ఇంటికి దగ్గరలో ఉన్న ఒక ఎగ్జిబిషన్కి అయితే వచ్చాం. ఎగ్జిబిషన్ అంటే నేను చాలా పెద్దది అనుకున్నా, కానీ చాలా చిన్నగా ఉంది. అంటే కొన్ని ఉన్నాయి, ఏమంత లేవు ఎక్కువ. అందులో వర్షం పడుతుంది కాబట్టి ఎక్కువ జనాలు కూడా లేరు. మీకు కూడా టైంపాస్ కాక అలా అయితే మా ఆయనకు టైం ఉందని అలా అయితే సరదాగా బయటకి అయితే తీసుకొచ్చాడు. అది కూడా నైట్. ఇంకా చూడండి అన్నీ ఖాళీగానే ఉన్నాయి. వాన ఒకటే వాన, 10 నిమిషాలు పడితే ఒక అర్ధ గంట గ్యాప్ ఇస్తుంది, మళ్ళీ పడుతుంది. అలా మేము ఆ అర్ధ గంటలైనా చూసొద్దాం పా అని అయితే అలా వచ్చాం. అన్నీ ఖాళీగానే ఉన్నాయి. ప్రైజెస్ కూడా 20 రూపీస్ 30 రూపీస్ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. కానీ జనాలు మాత్రం తక్కువే ఉన్నారు. కానీ మా పిల్లలకి ఏదో ఒకటి కూర్చోబెట్టాలి, ఎక్కియాలి అని అయితే వచ్చినాం. అలా చూస్తూ చూస్తూ ఉంటే ఇలా గన్నది కూడా కనిపించింది. అవి కొడితే అలా గిఫ్ట్స్ ఇస్తారంట, 3 ఛాన్సులు ఫర్ 50 రూపీస్. నేను ఒకసారైనా ట్రై చేద్దామని అయితే ట్రై చేస్తున్నా. కానీ ట్రై చేస్తే నాకు 3 తగిలినాయి, కానీ అయితే ఏమీ రాలేదు. ఎందుకంటే అవి సన్నగా ఉన్నాయి కాబట్టి వాటికి తగిలినా కూడా లాభం లేకుండా పోయింది. ఊరికే మనీ వేస్ట్ అనుకున్నా. అలా కొడుతున్నా కానీ ఊరికే టైంపాస్ అయితే అదొకటి సరదా అనిపించింది. చూడండి అవి చాలా పెట్టిండు కానీ అంటే ఉన్నంతలో మంచిగానే ఉన్నాయి, కానీ గిఫ్ట్స్ కానీ అన్నీ ఉన్నాయి. నేనైతే గన్నుతో కొడుతున్నా కానీ తగిలినాయి, కానీ అవైతే పేలట్లే. నేనైతే షాక్, ఎందుకు తగులుతున్నాయి కానీ పేలట్లే అని. అవైతే చిన్న, మరీ చాలా చిన్నగా ఉన్నాయి, అందుకే వాటికి తగిలినా అవి కింద పడిపోతున్నాయి. అవి బెలూన్స్ అయితే ఏం పేలట్లేదు. అలా సరదాగా అయితే కాసేపు ఫస్ట్ టైం కదా ఏదో ఒకటి ట్రై చేసినామని అదొక సాటిస్ఫాక్షన్ అంతే. మా పిల్లలను కూడా ఏదో ఒకటి ఎక్కియాలి అని చూస్తూ ఉన్నాము. చూడండి వాన పడుతూ ఉంది. లాస్ట్కి అయితే అమ్మలు అలా కారు ఎక్కుతా మమ్మీ అంటే ఎక్కించిన, కానీ నేను కూడా ఎక్కిస్తే పాపం భయపడి ఏడ్చిండు ఒక్క రౌండ్కే. అమ్మలు అయితే బాగా ఎంజాయ్ చేసింది. అది కూడా కాసేపే ఉంచిండ్రు, ఎక్కువ ఒక 10 మినిట్స్ కూడా ఉంచలేదు. మళ్ళీ ఎమ్మటే వాన వచ్చేసింది. ఆ 10 మినిట్స్లో అమ్మలు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంది. అయితే వీడియోస్ తీసుకుంటా ఉన్నాం. కన్నయ్య అయితే రా కన్నయ్య అని పిలుస్తూ ఉంది, కానీ వాడైతే చూడండి ఎలా ఏడుస్తున్నాడో. స్టార్టింగ్లో బాగానే కూర్చున్నాడు, కానీ ఒక రౌండ్ అలా తిప్పగానే ఫుల్ ఏడుపు అయితే స్టార్ట్ అయిపోయింది వాడికి. దిగుతా దిగుతా అని అయితే వస్తూ ఉండు. కానీ మేము అలాగనే ఉంచినాం, కానీ వాడు ఇంకా ఎక్కువ ఏడుస్తున్నాడని అయితే లాస్ట్కి దింపేసిన.
భయపడిపోయిండు పాపం బాగా, ఎప్పుడు ఎక్కలే కదా ఫస్ట్ టైం. అమ్ములకైతే కొంచెం పెద్ద అయిపోయింది కాబట్టి సరదాగా అనిపిస్తూ ఉంది. మాకు బాధేసి తీసుకున్నాం. ఇంకా తర్వాత అయితే నువ్వు ఎలాగో కొట్టలేదు, నేనన్నా ఒకసారి ట్రై చేస్తా అని ఆయన కూడా ట్రై చేసిండు. కానీ ఓకే మనీ ఆఫ్ వేస్ట్ అంతే, మనీ వేస్ట్. ఆడ తగిలిన అవేం పేలవు. 3 ఛాన్సులు ఇస్తాడు, 30 రూపీస్ 30-40 ఉండిద్ది. కానీ ఒక మనీ వేస్ట్ అనిపించింది లాస్ట్కి అయితే. లాస్ట్ ఇక్కడ జుంకాలు అయితే చాలా బాగున్నాయి. వాన పడుతున్నదని ఆయన కూడా అయితే తీసేస్తా ఉండు. నేనైతే ఒక జోడీ అయితే కొనుక్కున్నా, అంతా 20 రూపీస్ 30 రూపీస్, కానీ చాలా బాగున్నాయి. అవే మా క్యాంపస్ లోపల అయితే 80 రూపీస్ పడేటి, ఆడైతే 20 రూపీస్కి వస్తున్నాయని నేనైతే మంచిగా జుంకాలు అయితే తీసుకున్నా. వానంగా స్టార్ట్ అయిపోయింది. మా పిల్లలు చిన్న చిన్న గొడుగులు తెచ్చుకున్నారు, అవి కూడా మంచిగా షెర్ర ఒకటి అయితే వేసుకున్నారు. నేను వెళ్తూ వెళ్తూ ఎలాగో అయితే గొడుగు అయితే తీసుకున్నా, అందుకని గొడుగు కూడా వేసుకున్నా మంచిగా. అంత వాన పడతా, ఎట్టైనా వాన పడితే చాలా రోతగా ఉండిద్ది కదా. చూడండి షాప్స్ అయితే పెట్టిండ్రు కానీ ఎవ్వరూ లేరు. అందరూ అయితే వాన పడుతుందని ఇంకా ఆఫ్ చేసిండ్రు, ఇంటికైతే వెళ్ళిపోతుండ్రు. అప్పటికే 8, 8:30 అయిపోయింది. మేము కూడా అయితే ఇంటికైతే వెళ్దామని అలా చూస్తూ ఉన్నాం. ఈసారి ఎప్పుడైనా వద్దాంలే అనుకున్నాం. అదొక షెడ్ ఉండి అందరూ ఆ షెడ్లోకి అయితే వెళ్ళిపోయినరు. మేమందరం అయితే గొడుగులు వేసుకొని అయితే నిలబడిపోయినాం. వచ్చిన అంత ఎంజాయ్ అయితే ఏం అనిపించలేదు, ఒక టైం పాస్. ఫైనల్గా అయితే ఇంటికి చేరుకున్నాము. నైట్ అయితే అలా ఎగ్ కర్రీ చపాతీ అయితే వేసుకొని తిన్నాం, మంచిగా టేస్ట్ అనిపించింది. చాలా రోజుల తర్వాత ఎగ్ కర్రీ. ఇంతే అండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ చేయండి. బాయ్ బాయ్ ఇంకా అందరికీ.